అందరికి నమస్తే అండి. ఈరోజు రెసిపీ పచ్చి కొబ్బరి క్యారెట్తో పొంగడాలు. చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారు. పిల్లలు క్యారెట్ తిననని అన్నా కానీ ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మూడు గంటలు నాలుగు గంటలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యం పోసి నానబెట్టుకోవాలి రెండు గంటలు మూడు గంటలు. అవి నానిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మిక్సీ తీసుకొని మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరి, ఒక కప్పు తురిమిన క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా, జీలకర్ర ఒక స్పూను, రుచికి సరిపడా సాల్టు మొత్తం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు సరిపోకపోతే కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలి. ఇలా ఉండాలి పిండి. చిటికెడు వంట సోడా వేసి కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక కప్పు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఒక స్పూను నూనె వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీలో పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక కప్పు పచ్చి కొబ్బరి, రుచికి సరిపడా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయిన తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక స్పూనున్నర నూనె వేసి పోపు వేసుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా ఫ్రై అవనిచ్చి చట్నీలో వేసుకోవాలి. చట్నీ పక్కన పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలుపుకోవాలి. పొంగడాలు పెనుము పెట్టి పొయ్యి మీద కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి స్పూన్తో అలా ఒక్కొక్కటి అట్లా వేసుకోవాలి.
ఇట్లా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్ది కొద్దిగా నూనె పోసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నూనె పోసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవటమే. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చాలా బాగుంటాయి, ఎప్పుడూ తింటూనే ఉంటాం. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.